అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన
గలతీయులకు రాసిన పత్రిక
పత్రిక
2వ అధ్యాయము
2వ అధ్యాయము
7వ వచనము నుండి
7వ వచనం నుండి 2వ అధ్యాయము
2వ అధ్యాయము 16వ వచనము వరకు.
16వ వచనం వరకు.
అయితే సున్నతి పొందిన వారికి బోధించుటకై
అయితే సున్నతి పొందిన
సువార్త పేతురుకేలాగు అప్పగింపబడెనో
సువార్త పేతురుకి ఎలాగో అప్పగింపబడినో అలాగూ
అలాగు సున్నతి పొందని వారికి బోధించుటకై
సున్నతి పొందని వారికి బోధించుటకై
నాకు అప్పగింపబడెనని
నాకు అప్పగింపబడిన
వారు చూచినప్పుడు,
వారు చూసినప్పుడు,
అనగా సున్నతి పొందిన వారికి
అనగా సున్నతి పొందిన వారికి
అపోస్తులుడవుటకు
అపోస్తులగుటకు
పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే
పేతురుకు సామర్థ్యం కలుగజేసిన వాడే అన్యజనులకు
అన్యజనులకు అపోస్తులుడవుటకు
అపోస్తులగుటకు
నాకును సామర్థ్యము కలుగజేసెనని
నాకును సామర్థ్యం కలుగజేసెనని వారు గ్రహించినప్పుడు,
వారు గ్రహించినప్పుడు, స్తంభములుగా ఎంచబడిన యాకోబు,
స్తంభములుగా ఎంచబడిన యాకోబు,
కేఫా, యోహాను అను వారు నాకు అనుగ్రహింపబడిన కృపను
కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని
కనుగొని మేము అన్యజనులకును
మేము అన్యజనులకును
తాము సున్నతి పొందిన వారికిని
తాము సున్నతి పొందిన వారికి
అపోస్తులుగా ఉండవలెనని చెప్పి
ఉండవలెనని చెప్పి
తమతో పాలివారమగుటకు
తమతో పాలివారమగుటకు
సూచనగా నాకును బర్నబాకును
సూచనగా నాకును బర్నబాకును
కుడి చేతిని ఇచ్చిరి.
కుడి చేతిని ఇచ్చిరి.
మేము బీదలను జ్ఞాపకము చేసుకొనవలెనని
మేము బీదలను జ్ఞాపకం చేసుకోవలెనని
మాత్రమే వారు కోరిరి.
మాత్రమే వారు కోరిరి.
అలాగు చేయుటకు
అలాగు చేయుటకు
నేనును ఆసక్తి కలిగి ఉంటిని.
నేనును ఆసక్తి కలిగి ఉంటిని.
అయితే కేఫా అంతియొకయకు వచ్చినప్పుడు
అయితే కేఫా అంతియొకయకు వచ్చినప్పుడు
అతడు అపరాధిగా తీర్చబడెను గనుక
అతడు అపరాధిగా తీర్చబడెను కనుక నేను ముఖాముఖిగా
నేను ముఖాముఖిగా అతనిని ఎదిరించి తిని.
అతనిని ఎదిరించి,
ఏలయనగా యాకోబు నొద్ద నుండి
ఏలయనగా యాకోబు నొద్ద
కొందరు రాకమునుపు
కొందరు రాకమునుపు
అతడు అన్యజనులతో భోజనము చేయుచుండెను గాని
అతడు అన్యజనులతో భోజనం చేయుచుండెను
వారు రాగానే
వారు రాగానే
సున్నతి పొందిన వారికి భయపడి
సున్నతి పొందిన భయపడి
వెనుక తీసి వేరైపోయెను.
వెనుక తీసి వేరైపోయెను.
తక్కిన యూదులను అతనితో కలిసి
తక్కిన యూదులను అతనితో కలిసి
మాయవేషము వేసుకొనిరి గనుక
మాయవేషం వేసుకుండ్రు కనుక బర్నబా కూడా
బర్నబా కూడా వారి వేషధారణము చేత
వారి వేషధారణము చేత
దానము చేత
మోసపోయెను.
మోసపోయెను.
వారు
మోసపోయాను. వారు
వారు
సువార్త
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 సత్యము చొప్పున
సత్యము చొప్పున
సత్యం చెప్పిన
క్రమముగా నడుచుకొనకపోవుట
క్రమముగా నడుచుకుని పోవుట
నడిచిపోట నేను
నేను చూచినప్పుడు
నేను చూచినప్పుడు
చూసిన
అందరి ఎదుట
అందరి ఎదుట
అందేత
కేఫాతో నేను చెప్పినదేమనగా,
కేఫాతో నేను చెప్పినదేమనగా,
నీవు యూదుడివై ఉండియు
నీవు యూదుడివై ఉండియు
యూదుల వలె కాక
యూదుల వలె కాక
కాక
అన్యజనుల వలెనే ప్రవర్తించుచుండగా,
అన్యజనుల వలెనే ప్రవర్తించుచుండగా,
ఇంకా
అన్యజనులు యూదుల వలె ప్రవర్తింపవలెనని
అన్యజనులు యూదుల వలె ప్రవర్తింపవలెనని
ఎందుకు బలవంతము చేయుచున్నావు?
ఎందుకు బలవంతము చేస్తున్నావు?
ఎందుకు బలమన్నావు?
మనము జన్మము వలన యూదులమే గాని
మనము జన్మ వలన యూదులమే గాని
అన్యజనులలో చేరిన
అన్యజనులలో చేరిన పాపులము
పాపులము కాము.
పాపులము కాము.
కాము.
మనుష్యుడు
మనుషులు
మనుషుడు
యేసుక్రీస్తునందలి
యేసుక్రీస్తునందలి
యేసుక్రీస్తులందరి
విశ్వాసము వలననే గాని
విశ్వాసము వలననే కానీ
వలనే కానీ
ధర్మశాస్త్ర సంబంధమైన
ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున
క్రియల మూలమున నీతిమంతుడుగా తీర్చబడడని
నీతిమంతుడుగా తీర్చబడడని
తీర్చబడని
ఎరిగి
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 మనమును ధర్మశాస్త్ర సంబంధమైన
మనమును ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల
క్రియల మూలమును కాక
క్రియల మూలమున కాక
మూలమును కాక
క్రీస్తునందలి విశ్వాసము వలననే
క్రీస్తు విశ్వాసం వలననే
క్రీస్తునందలి విశ్వాసము మూలమునే
నీతిమంతులమని తీర్చబడుటకై యేసుక్రీస్తునందు
నీతిమంతులమని తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము.
విశ్వాసముంచియున్నాము. ధర్మశాస్త్ర సంబంధ క్రియల మూలమున
ధర్మశాస్త్ర సంబంధ క్రియ
మూలంగా
ఏ శరీరియు
సంబంధముగా ఏ శరీరంలో
ఏ శరీరియు
నీతిమంతుడని తీర్చబడడు కదా.
నీతిమంతుడని తీర్చబడ్డు కదా.